అటువంటి పెప్పర్ స్ప్రే బ్యాచ్ అంతా పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ అయ్యేటప్పుడు అయితే వాళ్ళు వచ్చి అడ్డుకున్నారో అటువంటి బ్యాచ్ వచ్చి అడ్డుకుంటున్నప్పుడు మరి సమాజంగా మనం కూడా ఈ సమాజంలో ఉన్నాం కదా. ఎస్, నేను ఎప్పటి నుంచో దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆ మూమెంట్కు సంఘీభావంగా ఉన్నోన్ని ఇప్పుడు డైరెక్ట్ క్షేత్రస్థాయిలో వచ్చి నేను వర్క్ చేసేందుకు రెడీ ఉన్నా అని చెప్పి చాలా చాలా ఓపెన్గా చెప్పింది. ఇది సంఘీభావం గురించి పోయినప్పుడు వాళ్ళు చేసిన దాడి తర్వాత ఎస్ ఇంకా గింతగనం ఇంత పైశాచికం అయితే ఎందుకు ఊకెందుకు ఉండాలి? న్యాయబద్ధమైన డిమాండ్ పక్కా, నాకు స్వతంత్రం ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది, నేను అనుకునే దాని మీద నేను నేను న్యాయం అనుకునే దాని మీద నేను పోయి వర్క్ చేసేటందుకు నేను నేను సిద్ధంగా ఉన్నా. సుప్రీంకోర్టు తీర్పులు అన్ని రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలల్లో వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాం మేము, మేము చేస్తామని చెప్పారు కదా. మరి చెప్పిన తర్వాత ఇదంతా న్యాయమైన డిమాండే కదా అన్నప్పుడే నేను నేను పోయి ఉన్నా. ఎస్, ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఏ మూమెంట్ అయినా కానీ నాతోటి నాతోనైనా సహాయం నేను ఓపెన్గా రాకపోవచ్చు, ఎందుకంటే నేను తెలంగాణ మూమెంట్లో సీరియస్ ఉన్నా కాబట్టి నేను దాంట్లో ఉన్నా. ఇవాళ ఎస్ ఇవాళ కమ్యూనిటీస్ లాస్ట్కి వచ్చే టైంలలో నోటి కార్డు బుక్ అని తీసుకోబోతున్నారు, ఇట్లా లోపల పెట్టేదాన్ని కాలుతుంది అంటున్నారు అనే టైంలో మరి సమాజం మొత్తం స్పందించాలి కదా.